హాయ్ ఫ్రెండ్స్, ప్రముఖ సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణ గారు ఓ సందర్భంలో వాణి విశ్వనాథ్ గారి గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ని ప్రేక్షకులతో షేర్ చేసుకున్నారు. కథానాయికగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న వాణి విశ్వనాథ్ గారు తన కెరీర్ స్టార్టింగ్లో శోభన్ బాబు గారితో నటించిన సర్పయాగం మూవీలో ఓ డిఫరెంట్ రోల్ని చేయాల్సి వచ్చింది. అందుకు ఆ చిత్ర బృందం తొలుత మాలశ్రీ గారిని తీసుకోవాలని అనుకున్నా, కానీ చివరకు మాత్రం ఆ పాత్ర వాణి విశ్వనాథ్ గారికే దక్కింది. అయితే ఆ పాత్రకు ఎంపికైన తర్వాత ఆమె అన్నమాటలు విని పరుచూరి గోపాలకృష్ణ గారు చాలా ఆశ్చర్యపోయారట. చాలా కొద్ది మందికి బంగారం లాంటి మనసు ఉంటుంది, వాళ్ళలో వాణి విశ్వనాథ్ గారు ఒకరు. డాక్టర్ భవానీ అనే మూవీ టైంలో ఆమె నాకు పరిచయమైంది. మేము కథ అందించిన పలు చిత్రాల్లో ఆమె నటించిన సర్పయాగం అనే మూవీ సందర్భంగా జరిగిన ఓ ఘటనను నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ మూవీకి హీరోయిన్గా ఫస్ట్ మాలాశ్రీ గారిని పెడదామని రామానాయుడు గారు చెప్పారు. అప్పటికే ఆమె ప్రేమ ఖైదీ అనే మూవీలో చేశారు. ఆ క్యారెక్టర్ కొంచెం వ్యాంప్ టచ్ లేడీ రౌడీగా ఉంటుంది. ప్రేక్షకులకు అంతగా నచ్చదేమోనని నేను అన్నాను. మరి ఎవరిని పెడదాం అని అడిగారు. డాక్టర్ భవానీ మూవీలో చేసిన వాణి విశ్వనాథ్ గారిని పెడదాం అని చెప్పాను. ఆయన కూడా సరే అన్నారు. అందులో దిగు దిగు దిగునాగా అనే పాటను చిత్రీకరిస్తున్నాం. ఆ పాటతోనే ఆమెపై షూటింగ్ మొదలుపెట్టాం. షూటింగ్ మధ్యలో ఉండగా నేను మంచి పాత్రలు చేస్తున్నాను, సడన్గా నన్ను ఈ పాత్రకు ఎందుకు ఎంపిక చేశారండి అని అడిగారు. అమ్మా, నీకు భయంగా ఉంటే చెప్పు, ఇప్పుడే నాయుడు గారికి ఫోన్ చేసి మాలాశ్రీ గారిని తీసుకుంటాం అని అన్నాను కూడా. ఎందుకంటే అప్పటికే ఆ పాత్ర చేస్తానని మాలాశ్రీ గారు కూడా నాకు చెప్పారు. వెంటనే వాణి విశ్వనాథ్ గారు వద్దులేండి, నేనే చేస్తాను అని ఆమె ఆ సాంగ్ చేయడానికి ఒప్పుకున్నారు. ఇక మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆ పాటతో వాణి విశ్వనాథ్ గారు చాలా పాపులర్ అయ్యారు. వెంటనే ఘరానా మొగుడు అనే మూవీతో పాటు ఎన్టీఆర్ గారితో కలిసి నటించే అవకాశం దక్కించుకున్నారు. ఒక్క పాటతో నాకు ఇంత గుర్తింపు వస్తుందనుకోలేదు, నిజంగా అద్భుతం అంటూ ఆ తర్వాత ఆమె ఆశ్చర్యపోయారు అని వాణి విశ్వనాథ్ గారి గురించి పరుచూరి గోపాలకృష్ణ గారు ఓ ఇంటర్వ్యూలో అప్పట్లో జరిగిన సంగతులన్నీ ప్రేక్షకులకు షేర్ చేసుకున్నారు.